హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. బ్యాగ్ పట్టుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అనుకుంటున్నారా? కాదండి, ఊరు నుంచి అయితే కొన్ని తినే వస్తువులు వచ్చినాయి అనమాట. అవి ఏంటివి, ఎలాంటివి అనేది మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. అందరికంటే ముందు జున్ను గారు చూస్తాను అనమాట. టేస్ట్ కూడా మా జున్నమ్మే చూస్తుంది. జున్ను, ఓ చాలా ఉన్నాయి దీంట్లో తినేటివి. ఇవన్నీ మీకు చూపిస్తాను నేను. ఇవి ఉండలు ఏమంటారు మరి? ఇవ్వండి, ఇవి బండగోళీలు, చాలా గట్టిగా ఉంటాయి అనమాట. ఇవి ఇట్లా దంచుకొని కూడా తిన్నాం లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు, చాలా బాగుంటాయి, టైం పాస్ అనమాట. ఇవి వచ్చేసి బండగోళీలు. ఇవ్వండి, ఇవైతే పల్లి ఉండలను, చిన్న చిన్నవి. ఇవైతే నువ్వులండి, నల్ల నువ్వులతో చేసినవి. ఇవి కూడా పెద్ద ప్యాకెట్, ఇవి కూడా పల్లీలే. ఇదిగోండి లక్ష్మి, వీటిని ఏమంటారమ్మా? ఇలా ఓకే. ఇవైతే మైదా ఉండలండి, ఇవి కూడా గట్టిగానే ఉంటాయి, అంటే అంత గట్టిగా ఏం లేవు కొంచెం. ఇదిగోండి మైసూర్ పాకు. ఇవి వచ్చేసి కప్ కేక్స్ 2. ఇదిగోండి, ఇవి వచ్చేసి, ఇవేంటి లక్ష్మి? ఇదిగోండి, ఇవి వచ్చేసి పూస ముద్దలు, చాలా టేస్టీగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి, టైం పాస్ బాగుంటాయి అనమాట. ఇవి వచ్చేసి పూస ముద్దలు. ఇవి వచ్చేసి చెకోడీలు. ఇవి తెల్ల నువ్వులు లడ్డూలండి. ఇవ్వండి కాజాలు పెద్దవి. ఇవి కూడా మైసూర్ పాకే. ఇవి ఇదిగోండి, ఇవి కూడా బండగోళీలే, గట్టిగా ఉంటాయి. ఇది వేరే టైప్ అన్నమాట. అలానే ఇవి వచ్చేసి కారం చకోడీలు. ఎన్ని వచ్చినాయి కదా, చాలా చాలా వచ్చినాయి. ఇంకా ఆహా, ఇదిగోండి పుట్నాలతో చేస్తారు. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఆంధ్రాలో మా ఊరు కనిగిరి దగ్గర దొరుకుతాయండి. చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇవన్నీ. ఇది షాపు అరవల షాప్ అంటారు. వాళ్ళు మన తెలుగు వాళ్ళు అయితే కాదండి, వేరే దేశం నుంచి వచ్చి అక్కడ పెట్టుకున్నారు. కానీ ఇంత ఖరాబ్ కావండి, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసేస్తారనమాట. ఎంత గిరాకీ అంటే అంత గిరాకీ. మేము ఊరికి పోయినప్పుడల్లా మొత్తం కంపల్సరీ మా మమ్మీ వాళ్ళ సైడ్ పోతే ఖచ్చితంగా తెచ్చుకుంటాము. వీటిల్లో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. జున్ను, జున్ను దా.
మా జున్నుగడికి కూడా లైక్ చేయండి. మా జున్నుగడు ఎలా ఉన్నాడు చూడండి. అలానే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకీ వీటిలో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. మీరు ఊరికి వెళ్ళినప్పుడు మీరు ఏది తెచ్చుకుంటారో, ఇష్టంగా మీ ఊర్లో ఏ ఫుడ్ దొరుకుతుందో అది కూడా కామెంట్ చేయండి. చూసేటోళ్ళది ఏ ఊరు కూడా కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.